హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. మనం వెంకటేశ్వర స్వామి చరిత్ర చెప్పుకుంటున్నాం కదా. Last week first chapter complete చేసుకున్నాము. ఫస్ట్ చాప్టర్ కొంచెం పెద్దగా ఉంది, సో అందువల్ల మనం 3-4 వీడియోస్ చేయాల్సి వచ్చింది. సెకండ్ చాప్టర్ చిన్నదే అండి, నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలోనే కంప్లీట్ చేసుకోగలుగుతాము. సో ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి చరిత్ర ఫస్ట్ చాప్టర్ మిస్ అయిన వాళ్ళు వెనక్కి వెళ్ళి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నుంచి నేను టైటిల్ లో కూడా మెన్షన్ చేస్తాను చాప్టర్ 2, చాప్టర్ 3 ఇలాగా. సో దీని వల్ల కన్ఫ్యూజన్ లేకుండా ఉంటది. సెకండ్ చాప్టర్ ఏంటంటే స్వామి వారికి శంకు చక్రాలు ఎప్పుడు వచ్చాయి అనే దాని మీద ఉంటది. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. తిరుమల ఆలయంలో శ్రీనివాసునివి పంచమూర్తులు ఉన్నాయి. అవేంటంటే మూల విరాట్ సాలగ్రామ శిలారూపంలో ఉన్న 8 అడుగుల శ్రీనివాసుడు, తర్వాత ప్రతిరోజు అభిషేకాది నిత్య సేవలు అందుకునే భోగ శ్రీనివాసుడు, మాడవీధుల్లో కళ్యాణోత్సవాది ఇతర ఆర్జిత సేవలు అందుకునే మలయప్ప స్వామి ఉత్సవ విగ్రహము, అలాగే ప్రతిరోజు ఉదయం తోమాల అర్చన సేవల మధ్య జరిగే కొలువు సేవలో అర్చించబడి వెనుకటి రోజు వచ్చిన కానుకలు, ఆదాయ వివరాలు, పంచాంగం చెప్పించుకొని వినే కొలువు శ్రీనివాసుడు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే బయటకొచ్చే ఉగ్ర శ్రీనివాసుడు, వీటినే పంచబేరాలు అంటారు. భోగ శ్రీనివాసుని విషయంలోనే శిలాశాసనాలన్నింటికన్నా ప్రాచీనమైన అంటే క్రీస్తు శకం 966వ సంవత్సరంలోనే శాసనం ఉంది. మలయప్ప స్వామిని గురించి తర్వాత చర్చిద్దాము. మిగతా మూర్తులు అంతకంటే ప్రాచీనాలని మనం తెలుసుకోవాలి. మూల బేర విగ్రహం కాదని, శ్రీనివాసుడే అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఈ రూపంలో అలా నిలబడి ఉన్నాడని, ముక్తులకు, బ్రహ్మాది దేవతలకు, మహాభక్తులకు చైతన్య రూపంలో కనిపిస్తాడని, మిగతా వారందరికీ బ్రహ్మదేవుని కోరిక ప్రకారం విగ్రహ రూపంలో దర్శనమిచ్చి పాప ప్రక్షాళన చేస్తాడని మనం విన్నాము. చోళరాజు కట్టించిన ఆలయము, ఆ తర్వాత తొండమాను చక్రవర్తి కట్టించిన ఆలయము కాలగర్భంలో కలిసిపోయాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తరతరాలుగా వస్తున్న అనేక భక్తులకు అవకాశం ఇవ్వడానికి ఆ శ్రీమన్నారాయణుడు ఇలా చేశాడని. ఇప్పుడు మనం చూసే గర్భాలయం ఏదైతే ఉందో అది క్రీస్తు శకం 900 సంవత్సరం ముందు కాలం నాటిది. దీని తర్వాత వచ్చినవి వైకుంఠ ప్రదక్షిణ ప్రాకారం, తర్వాత శయన మండపం, రాముల వారి మేడ, ఆ తర్వాత స్నపన మండపం, ఆ తర్వాత ఇప్పుడు ద్వారపాలకులున్న బంగారు తాపడం చేయబడిన బంగారు వాకిలి మండపం, వాటి బయట విమాన ప్రాకారం, అందులోనే యోగ నరసింహస్వామి, వరదరాజస్వామి ఆలయాలు, వకులమాల సన్నిధిలో ఉన్న వంటశాల, ఇక్కడే అన్నప్రసాదాలు తయారు చేసేది. అలాగే సబేరా అంటే శ్రీవారి ఆభరణాలు, వస్త్రాలు, పరిమళ ద్రవ్యాలు ఉంచే గదులు. తర్వాత భద్రత కోసం శ్రీవారి నగలను బంగారు వాకిలి లోపలున్న స్నపన మందిరంలో లాకర్లు తయారు చేసి అందులోకి తరలించారు. ఇవన్నీ అలాగే వచ్చాయి. అన్నమాచార్యుల వారు రచించిన 32,000 సంకీర్తనలను రాగి రేకుల మీద చెక్కించి భద్రపరిచిన అర కూడా ఈ ప్రాకారంలోనే ఉంది. స్వామివారి కైంకర్యానికి నీళ్లు సమకూర్చే బంగారు బావి కూడా ఈ ప్రాకారంలోనే ఉంది. ఇవన్నీ క్రమేపీ వచ్చాయి. ఈ ప్రాకారంలోని ద్వారానికి వెండి ద్వారం అని పేరు. అది దాటితే సంపంగి ప్రాకారం. నాలుగు మూలల నాలుగు చిన్న మండపాలు. ఈశాన్యంలో ఏమో పూలబావి, అద్దాల మండపాలు, ఆగ్నేయంలో రంగనాథ మండపం, దక్షిణ ప్రాకారం అంతా కళ్యాణాలు జరపడానికి ఇప్పుడు వాడుతున్నారు. మిగతా ప్రాకారం అంతా లడ్లు, వడలు, ఇతర భక్ష్యాలు, నైవేద్యాలు చేసే వంటశాలగా వాడుతున్నారు. తూర్పు వైపేమో ధ్వజస్తంభం, బలిపీఠం, మహాద్వారం. ఈ ప్రాకారంలోనే మహాద్వారానికి పక్కన కృష్ణదేవరాయల విగ్రహాలు అతని ఇద్దరు దేవేరులతో సహా చూస్తాము. గర్భాలయం తప్ప మిగతా మండపాలు, ప్రాకారాలు 1000 సంవత్సరాల క్రితం లోపువనే తెలుస్తోంది. పురాణాల్లో కట్టిన కట్టడాలు ఇప్పుడు కనిపించవు. ఇతిహాస దృష్టితో శాసనాల ఆధారంగా పరిశీలిస్తే ఇవన్నీ కూడా 11వ శతాబ్దం తరువాతి కట్టడాలే. క్రీస్తు శకం 966లో తయారు చేయబడిన శాసనం ప్రకారం సమవాయ్ అనే ఒక రాజకుమారి ఆమె కైంకర్య సౌలభ్యం కోసం ఒక చిన్న భోగ శ్రీనివాసుని విగ్రహాన్ని చేయించి సమర్పించిందని, అప్పటి నుండి మూలవరులకు అంటే శిలా విగ్రహానికి రోజు అభిషేక అలంకారాలు లేకుండా ఆ భోగమంతా ఈ భోగ శ్రీనివాసునికి జరిపించడం ప్రారంభం చేశారని, మూల విగ్రహాన్ని ఈ భోగ శ్రీనివాస విగ్రహాన్ని పట్టుదారంతో అనుసంధానం కల్పించే ఏర్పాటు చేశారని శాసనం. ఇప్పటికీ అదే పద్ధతి అమలులో ఉందంట. దీన్ని బట్టి ఈ భోగ శ్రీనివాసుని విగ్రహం రావడానికి పూర్వం ప్రతిరోజు అభిషేక అలంకారాలు మూల విరాట్కి జరిగేవని, అంత పెద్ద విగ్రహానికి ఏ సౌకర్యాలు లేని ఒక దట్టమైన అటవీ ప్రదేశంలో ఉన్న ఆ మందిరంలో రోజు అభిషేక అలంకారాలు చేయడం కష్టంగా భావించి ఈ ఏర్పాటు చేసినట్లు గమనించాలి. వారానికి ఒక్కసారి అంటే శుక్రవారం ఉదయం మూలవరులకు అభిషేకం చేసే ఏర్పాటు. దానికి అనుసంధానంగా గురువారం నాడు సడలి స్వామివారి అలంకారాలు తీసేసి సాయంత్రానికి పూలతో మాత్రం అలంకారం చేసే సాంప్రదాయం. దానినే పూలంగి సేవ, పూలంగి దర్శనం అంటారు. స్వామివారి కళ్ళను కప్పేసే కర్పూర నామం కూడా చాలా వరకు తీసేసి చిన్న నామం మాత్రం ఉంచి నేత్ర దర్శనానికి సానుకూలం చేస్తారు. ఇదంతా కూడా మరుసటి రోజు అంటే శుక్రవారం ఉదయం జరిగే స్వామివారి అభిషేకానికి చేసే ముందు ఏర్పాట్లు. శుక్రవారం రోజు ఆ చిన్న నామం, పూల అలంకారం, వస్త్రాలంకారాలు కూడా తీసేస్తారు. తర్వాత అభిషేకం. మొదట చిన్న వస్త్రం మాత్రం స్వామివారు ధరిస్తారు. క్షీరాభిషేకం తర్వాత ఆ చిన్న వస్త్రం కూడా తీసేస్తారు. అప్పుడు స్వామివారి నిజ రూప దర్శనం, నిజ పాద దర్శనం అలా శుక్రవారం నాడు జరుగుతుందని పురాణ కాలం నుంచి ప్రసిద్ధి. కానీ రామానుజుల వారు తిరుమలలో చేసిన సంస్కరణలలో ఈ సంస్కరణ ఒకటిగా పేర్కొనడం జరిగింది. కానీ దానికి సరైన ఆధారాలు లేవంట. భోగ శ్రీనివాస విగ్రహం సంప్రోక్షణతో ఈ సంస్కరణ జరిగినట్లు అనిపిస్తోంది. ఈ భోగ శ్రీనివాసుని ప్రతిమ ఏదైతే ఉందో ఆ ప్రతిమకు శంఖ చక్రాలు, కటివరద హస్తాలు ఉన్నాయంట. అంటే ఆ విగ్రహం వచ్చిన కాలానికి అది విష్ణువే అన్న దృఢ విశ్వాసం ఉన్నట్లు మనం గమనించాలి. ఇంతవరకు బానే ఉంది. అయితే అక్కడ ఎక్కడా కూడా మూల విగ్రహానికి శంఖ చక్రాలు ఉన్నాయా లేవా అన్న ప్రసంగం మాత్రం కనపడలేదు. తొండమాను చక్రవర్తికి భగవంతుడు అనుగ్రహించి శంఖ చక్రాలు ధరించకుండా ఉండే విషయం అప్పుడు సర్వులకు విదితమే అని తెలియాలి. అసలు ఈ శంఖచక్రాల ప్రమేయం లేకుండానే ఆ విగ్రహం శ్రీనివాసుడు శ్రీమన్నారాయణుని ప్రతిరూపం అన్న నమ్మకం చాలా ప్రగాఢంగా ఉండి ఉండాలి. కానీ అలా ఉండరు కదా జనాలు. విగ్రహం విష్ణువుదా మరే ఇతర దేవతదా అన్న సంశయం, విగ్రహాన్ని ఇతర దేవతా విగ్రహంగా కొందరు ఆపాదించడమే కాక వారి వారి సాంప్రదాయానుసారం పూజలు చేసుకోవడము, బలులు ఇవ్వడము వంటివి యాదవరాజుల కాలానికి తారాస్థాయికి చేరుకున్నాయి. రామానుజాచార్యులు వారి శాస్త్రవాదన, పాండిత్య పటిమ, పురాణ ప్రమాణ శక్తితో ఇతడు నారాయణుడే కాని ఏ ఇతర దేవత కాదని స్పష్టంగా నిరూపింపబడి, ఇప్పుడే ఇలా ఉంది, ముందు ముందు ఇంకెలాంటి ఆలోచనలు చేస్తారో, ఎలాంటి క్వశ్చన్స్ రేస్ చేస్తారో అని చెప్పి ఆలోచించి ఇటువంటి ప్రసంగ వాదనలు పడకుండా విగ్రహానికి బంగారు శంఖ చక్రాలు అమరించడం జరిగింది. స్వామివారి విగ్రహానికి శంఖ చక్రాలు ఇలా వచ్చాయన్నమాట. చెప్పాను కదండి, రెండో చాప్టర్ కొంచెం చిన్న చాప్టర్, ఈ వీడియోలోనే మనం కంప్లీట్ చేసుకోగలుగుతామని. సో ఇక్కడితో అయితే సెకండ్ చాప్టర్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఈ గురువారము నేను షిరిడి వెళ్తున్నాను. సో నేను షిరిడి వెళ్ళి రావడానికి ఎంత లేదన్నా ఒక 1 వీక్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చే సాటర్డే స్వామివారి చరిత్ర వీడియో పోస్ట్ చేయడానికి కుదరదు. కాదు, మాకు కంపల్సరీ స్వామివారి చరిత్ర వీడియో కావాల్సిందే అని మీరు అంటే మాత్రం నేను స్వామివారి పిక్స్ ఏమన్నా యాడ్ చేసి చెప్పడానికి ట్రై చేస్తాను. అలా కావాలా వద్దా అనేది నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మీరు పెట్టే కమెంట్స్ ని బట్టి నేను కూడా డిసైడ్ అవుతాను. ఈ రోజు స్వామివారికి నైవేద్యంగా అయితే నేను తిరుమలలో స్వామివారికి నైవేద్యంగా పెట్టేటటువంటి మిరియాల అన్నం అయితే చేసి పెట్టానండి. మార్నింగ్ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలనేది అని. స్వామివారి గురించి చెప్తూ మధ్యలో ఎందుకు ఆపాలని చెప్పేసి నేను ప్రిపరేషన్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటది, షార్ట్ అండ్ స్వీట్ గా చెప్పేస్తాను వినేయండి. అంటే ఇక్కడ నేను తీసుకున్న కొలతల ప్రకారం చెప్తానండి, ఇంక మీరు తీసుకునే కొలతల ప్రకారం ఏదన్నా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ బియ్యం తీసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక్క టీ గ్లాస్ బియ్యానికి 4 టీ గ్లాసుల వాటర్ పోసుకొని ప్రెషర్ కుక్కర్ లో ఉడకబెట్టుకున్నానండి. ప్రెషర్ కుక్కర్ లో కాకుండా నార్మల్ గా ఉడికించుకునే పని అయితే ఒక 6 నుంచి 7 గ్లాసుల వాటర్ పోసుకోండి. రైస్ మెత్తగా ఉడికిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, నేను ప్రెషర్ కుక్కర్ లో ఉడికించుకున్నాను కాబట్టి కొంచెం వేడి నీళ్ళు కూడా యాడ్ చేసుకొని దాన్ని లూజ్ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. తర్వాత ఒక పాన్ లో 3 టేబుల్ స్పూన్ల, టేబుల్ స్పూన్ అండి, టీ స్పూన్ కాదు, 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఇంగువ. ఇంగువ చాలా త్వరగా ఫ్రై అవుతుంది, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 1.5 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఆ వేడికి మిరియాల పొడి కూడా ఫ్రై అయిపోతుంది. ఇంగువ మిరియాల పొడి వేసి ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యి, ఆ నెయ్యి తీసుకొచ్చి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్, అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇంకేం చేయక్కర్లేదు, మిరియాలన్నం రెడీ అయిపోయినట్టే. తిరుమలలో స్వామివారికి సాయంకాల సమయంలో దీన్నే నైవేద్యంగా పెడతారంట. దర్శనం ఈవినింగ్ టైంలో అయిందనుకోండి మనకి ఈ ప్రసాదం దొరుకుతుందంట. నాకైతే ఇప్పటి వరకు ఈ ప్రసాదాన్ని తినే భాగ్యం దొరకలేదు. ఇవాళే మొదటిగా నేను స్వామివారికి నైవేద్యం చేసి పెట్టడం. తిరుమలలో స్వామివారికి నైవేద్యంగా వడా ప్రసాదం కూడా పెడతారు కదా, అది ఎలా చేయాలనేది కూడా ఈ మధ్య నేను చూస్తున్నాను కొన్ని వీడియోస్. కుదిరి ఆయన చేపించుకోదలుచుకుంటే ఆ వడ ప్రసాదం కూడా స్వామివారికి చేసి నైవేద్యంగా పెట్టాలని ఆశ నాకు. ఫస్ట్ నేను స్వామివారికి నైవేద్యంగా పెట్టే వడ ప్రసాదం తినింది మా పెళ్ళైన కొత్తలో మేము కళ్యాణం చేయించుకున్నాం తిరుమల వెళ్ళి, అప్పుడు ఇచ్చారు వడ ప్రసాదం, అప్పుడే తినడం. తర్వాత చాలా సార్లు తిన్నాను కానీ ఫస్ట్ అప్పుడు తిన్నాను అని అదొక మెమరీ అన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి చరిత్ర వినడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. స్వామివారి చరిత్ర వినడానికి మీరెంత పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ స్వామివారి చరిత్ర మీరందరూ వినేలా చెప్తున్నందుకు నేను ఎంతో పుణ్యం చేసుకున్నానని భావిస్తున్నాను. ప్రతి పదాన్ని ఒకటికి రెండు సార్లు ఫస్ట్ నేను చదువుకొనే తర్వాత మీతో చెప్తున్నానండి. ఏ పదం కూడా తప్పు పలకకుండా ఉండడానికే ట్రై చేస్తున్నాను. ఒకవేళ బై మిస్టేక్ ఏదన్నా ఉచ్చారణ దోషం వస్తే నన్ను క్షమించండి. నాకు వెంటనే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాంటి ఉచ్చారణ దోషాలు రాకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.